వడైతే చేశాను, నూనెలో వేస్తాను.
వావ్.
చూడండి తాటికాయలు ఉన్నాయి అన్ని కొండ కలుపురా పైన పడితే గాలికి.
ఏడా నెత్తిన పడతాయి చెట్టు కింద చేరను అటువా.
నేను అందుకే ఇక్కడ గాలి కట్టబడితే ఆల్రెడీ పడుంది, ఆ కాయ పడుంది.
పడుంది ఒకటే.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు తాటి పండ్లతో వడలైతే వడలు గారెలు అంటారు కదా, వడలే చేద్దామని మా ఆయన్ని ఉదయాన్నే చీకటితో తీసుకొచ్చేసాను తాటి చెట్ల దగ్గరికి. ఆ పండ్లైతే ఇప్పుడు సేకరించి ఇంటికైతే తీసుకెళ్తాము. వాటితో వడలైతే చేస్తున్నాం ఈరోజు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇంకా కానీ చెట్టు ఎక్కుదు,
<laughs>
దా ఎక్కుదావు.
నేను ఎక్కలేను, నువ్వే ఎక్కేది.
నా మాట వినిపించదు, నువ్వే చెప్పాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న మీకు ఒక చిన్న కథ. ముగ్గురు దొంగలకి కాదా, ముగ్గురు పోలీసులకి ఒకటే టోపీ. అదేంటో మీరు చెప్పాలి. కృప దొంగలు అంటుంది, ముగ్గురు పోలీసులకి ఒకటే టోపీ.
కథ పొడుపు కథ.
పొడుపు కథ అండి. ఆహా, ఎలా ఉన్నాయి ఒకసారి చూసేయండి.
మా ఆయన అయితే పై పీస్ అంతా తీసిచ్చేసాడు. ఇప్పుడు దీంట్లో నుంచి ఈ తాటి గుజ్జు అయితే తీయాలి. ఏ విధంగా తీసానని చూసేద్దాం.
వస్తుందా? ఈ పక్క వస్తుంది,
గుజ్జే కదా మనకు కావాల్సిందే.
పీస్ వచ్చేస్తుంది. పీస్ రావట్లేదు కృప.
పీసు రాదు, కొంచెం వస్తుంది కానీ అంతగా రాదు.
కృప ఈ విధంగా ఎప్పటికి తీయాలా?
తీయాలి, తెలీదు నీకు.
తెలియదు.
అవి అన్నిట్లో నుంచి అట్టే తీయాలి.
సరే అయితే కానీ
ఇద్దరం కలుసుకొని చేసేద్దాంలే.
వస్తుంది కొంచెం కొంచెం లేట్ అవుతుంది. ఎన్ని రకాలుగా తీస్తుందండి కృప. అసలు ఫస్ట్గా ఎన్ని వాడేసింది, లాస్ట్కి దీంతో బాగా వస్తుంది అనమాట, పీస్ లేకుండా.
పీసు లేకుండా గుజ్జు కూడా మంచి కలర్, మంచి బాగుంది, ఈజీగా కూడా ఉంది. అందుకని ఇట్లా తీస్తున్నా.
చాలా తీసింది చూడండి, ఎంత తీసిందో. సూపర్గా ఉంది కలర్ మాత్రం చూస్తుంటే.
తాటి గుజ్జునైతే మొత్తం తీసేసాము. గిన్నెలు అయితే వేసేసుకుంటున్నా. ముందుగా మూడు యాలక్కాయలని మెత్తగా పొడి చేస్తాను. యాలక్కాయ పొడి తీపి కోసం, తీపి ఆల్రెడీ ఇదే తీపిగా ఉంది, కాకపోతే కొంచెం తీపి అన్నీ వేస్తాను కాబట్టి కొన్ని దాంట్లోకి బెల్లం అయితే తురుము పెట్టుకున్నాను, బెల్లం అయితే వేస్తున్నా. బియ్యం పిండి బియ్యం పిండి కానీ కొద్దిగా వేస్తున్నా. కొద్దిగా ఉప్మా రవ్వ అన్నీ కలిసేట్టుగా కలిపేస్తున్నా. కొంచెము పిండి అయితే కొంచెం జారుగా ఉంది, అందుకని కొంచెం బియ్యం పిండి వేస్తున్నా. వడకి రావాలంటే కొంచెం గట్టిగా ఉండలే, అందుకని మరీ జారుగా ఉంది, అందుకని కొంచెం బియ్యం పిండి వేసిన. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పక్కన పెట్టేస్తాను. బాగా నానితే బాగుంటుంది ఇది పిండి. పక్కనైతే పెట్టేస్తున్నా.
గంట పైన నానింది పిండి. చూడండి ముద్దకైతే వచ్చింది. వడ చేయడానికైతే పిండి రెడీ అయిపోయింది. ముందుగా బాండ్లు పెడుతున్నా. బాండ్లతో కాగింది, నూనె పోస్తున్నా. స్టీల్ తెచ్చుకోమన్నారు సబ్స్క్రైబర్లు, మన వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, ప్లాస్టిక్ కాకుండా స్టీల్ తెచ్చుకోండి. సరే ప్రస్తుతానికి తెచ్చాను కాబట్టి కొద్ది రోజులు అట్లా వాడేసి తర్వాత ఖచ్చితంగా మీరు చెప్పినట్టు మంచిది తెచ్చుకుంటా. వడైతే చేశాను, నూనెలో వేస్తాను.
వావ్, ఏ నవ్వుతున్నావా?
భలే ఉంది వాతావరణం మారుతుంది. ఈ విధంగా సన్న మంట మీద కాలుస్తాను వడల్ని, ఉడకేస్తాను నూనెలో. ఎక్కువ మంట పెడితే లోపల ఉడకదేమో కదా, అందుకనేసి లోపల ఉడకదు కాబట్టి చిన్న మంట మీద చాలా ఎక్కువ టైంతో ఉడకబెడతాను వడల్ని. చాలా భలే ఉన్నాయి, సాఫ్ట్గా బాగా ఉడికాయి నూనెలో వడలు తీసేస్తున్నా. చూడండి ఎట్లా ఉడికిందో.
సూపర్గా ఉన్నాయి కానీ కొబ్బరి రాళ్ళు ఉన్నట్టుండే అంటే తాటికే వాళ్ళు
తాటి వడలు, తాటికాయ వడలు.
తాటి.
ఇదే విధంగా వడలన్నీ ఇట్లాగే కాల్చి పక్కన పెట్టేసుకుంటా.
ఫ్రెండ్స్, ఈ వడలు తాటిపండు వడలండి. తాటిపండు నుంచి తీసిన గుజ్జుతో తీసి చేసిన వడలు ఎలా ఉన్నాయి అనేది టేస్ట్ చూసి చెప్పేస్తాను చూడండి. ఇలా ఇదేంది, అది కదా ఏలక్కాయ పీసు, లైట్గా పీసులు అయితే ఉంటున్నాయి అక్కడక్కడ, మరీ లేవులండి, ఎక్కడో ఒకటి.
యాలక్కాయ
ఏం చెప్పాలి కృప,
ఎట్లాగున్నాయా?
అదే మారి ఉన్నాయి.
నాకు కొంచెం
బాగానే ఉంది టేస్ట్ అయితే, కాకుంటే అది చేసే పని రిస్క్ కాబట్టి చాలామంది ఇలా చేసుకొని తినేదానికి ఇంట్రెస్ట్ చూపించరు. కానీ సూపర్గా ఉందండి, బాగుంది. కానీ కృప సమస్య ఇప్పుడే మొదలైంది.
ఏమైందియా?
తిన్న తర్వాత నాలిక లైట్గా చేదు అనిపిస్తుంది, నోరు కొంచెం చేదు అనిపిస్తుంది, తెలీదు చేదుగా ఉంది అంటే మొత్తం కాదు, బాగుంది.
ఎందువల్ల? ముందు తీపని
తిన్న తర్వాత కొంచెం లైట్గా కొంచెం అది అనిపిస్తుంది అనమాట, చేదుగా ఉందన్నట్టుగా. ఎట్టయితే ఉంది, సూపర్గా వచ్చిందండి. అసలు ఇలాంటి వాళ్ళు ఉంటాయని కూడా నేను అయితే ఎప్పుడు ఊహించలేదు. కృపా చూడండి ఎలా ఎలా చేసేసింది వీటిని బాగా. యాలకులు ఎక్కువ వేసినట్టు,
చిన్న మంట మీద చిన్న మంట మీద ఎక్కువసేపు ఉడకేసే ఊరినే వేసాను. పైన మాడిపోద్ది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుందని అట్లా చేసా.
కొబ్బరివాడ కొబ్బరివాడ లాగా ఉన్నాయి. ఫ్రెండ్స్ చూశారు కదా వడలు ఏ విధంగా చేసామనేది. తినేటప్పుడు ఏం అనిపించలేదు, తినేసిన తర్వాత నోరు అనేది కొంచెం చేదుగా అనిపిస్తుంది. కానీ ఇదొక అద్భుతం అబ్బా, ఇలా కూడా వడలు చేయొచ్చా అని అనేట్టుగా ఉంది వీడియో అనేది. ఇది ఫ్రెండ్స్, రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ bye.
Bye bye.